Audio Jungle.
నమస్కారం, V news గుడివాడకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రైల్వే ఫ్లైఓవర్ పనులను పరిశీలించి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించిన రాము. వ్యాపారస్తులు సమస్యలు తెలుసుకుని స్వయంగా పనులను పరిశీలించిన రాము. రామోజీరావు అంతిమ యాత్రలో పాల్గొని ఆయన భౌతిక కాయానికి ఘన నివాళులర్పించిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. గుడివాడలో రామోజీరావు పేరు చిరస్థాయిగా నిలిచిపోయేలా చూస్తానని తెలిపిన రాము. నూతన మున్సిపల్ కార్యాలయానికి మాజీ ఎమ్మెల్యే కటారి సత్యనారాయణ పేరు పెట్టడంపై హర్షం వ్యక్తం చేసిన యాదవ సంఘం పెద్దలు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఎమ్మెల్యేగా రాము చరిత్రలో నిలిచిపోతారంటూ అభినందనలు. రైల్వే ఫ్లైఓవర్ పనులు జరుగుతున్న నేపథ్యంలో బస్టాండ్ ప్రాంతంలో రోడ్డుకు ఇరువైపులా అధ్వాన పరిస్థితులు ఏర్పడడంతో వ్యాపారస్తులు తమ సమస్యలను శాసనసభ్యులు రాము దృష్టికి తీసుకురావడం జరిగింది. వ్యాపారస్తుల సమస్యలు తెలుసుకున్న రాము హోటాహోటిన అక్కడికి చేరుకొని వాస్తవ పరిస్థితులను పరిశీలించారు. అనంతరం అధికారులను పిలిపించి వ్యాపారస్తులకు ఇబ్బంది కలగకుండా పనులు జరిగేలా చూడాలని తెలియజేశారు.
అర్థమైందా? మిమ్మల్ని ఒప్పించుకోవాల్సిన బాధ్యత ఆయనది. ఇలా అక్కడ ఆయనది. దానికి ఏంటనేది చెప్పాలి. ఇప్పుడు నేను చెప్తా కదా, వాళ్ళని కూడా పిలుస్తాను. దాని గురించి వేరేది ఏం చెప్పండి, ప్రాబ్లం ఏదో చెప్పండి.
ప్రాబ్లం అయితే రెండు నెలలు బట్టి
అది నేను ఆల్రెడీ మాట్లాడా. కమిషనర్ని పిలిచా, వాటర్ వర్క్స్ పిలిచా, అందరినీ పిలిచా మాట్లాడా. నాకు వాటర్ ప్రాబ్లం అనేది గుడివాడలో కనపడకూడదు, ఈ ఇవాళ నుంచి కనపడకూడదు అని చెప్పాను.
అదే అదే
పెట్టి
నడవడానికి కూడా లేదు.
అన్న కొంచెం సైడ్కి వచ్చి రావచ్చు.
బాగున్నారా?
నెలకొల్పుగా ఉంది. మన డెఫినెట్గా పోతాము కానీ మీ వాటర్ నీట్గా ఉండటానికి మీరే వస్తారు. అది విలేజ్ కాదు, ఆవిడ ఉన్నాయి ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరికి పెడతాం.
పక్కన వెనక్కి చూడు, వెనక్కి చూడు. ఏ అటు పోకన్నా.
నేను మంది కాదు, చాలా చాలా ఘోరంగా ఉంది పరిస్థితి.
ఘోరంగా ఉందండి. ఒకళ్ళు ఒకళ్ళు సంబంధం లేదు.
అదే.
దా దా ఆగకు.
గుడివాడ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా యాభై మూడు వేల నలభై ఓట్ల మెజార్టీతో వెనిగండ్ల రాము గెలిచిన సందర్భంగా యాదవ సంఘం ఆధ్వర్యంలో గత రోజు సాయంత్రం ఏలూరు రోడ్లోని కృష్ణా మందిరంలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా యాదవ సామాజిక వర్గానికి చెందిన పెద్దలు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ కొత్త మున్సిపల్ కార్యాలయానికి కీర్తిశేషులు కటారి సత్యనారాయణ పేరును పెట్టడం తమకెంతో ఆనందాన్ని కలిగించిందని, మాట నిలబెట్టుకునే నాయకుడిగా రాము చరిత్ర నిలిచిపోతారని కొనియాడారు. ఇటువంటి వ్యక్తి గుడివాడ ఎమ్మెల్యే రావడం తనకెంతో ఆనందంగా ఉందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ నిరసన చింతయ్య, TDP బీసీ సంఘం నాయకులు దారం నరసింహారావు, కిలారి రంగ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారికి గుడివాడ పట్టణం తరఫున, గుడివాడ నియోజకవర్గం తరఫున, యాదవ సోదరి సోదరులందరి తరఫున అభినందనలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ సమావేశానికి హాజరైనటువంటి యాదవ సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యమైన కార్యక్రమం గుడివాడ పురపాలక సంఘానికి మంచి చైర్మన్గా, రెండు పర్యాయాలు శాసనసభ్యులుగా నీతి నిజాయితీ, తన సొంత డబ్బుని రాజకీయాలకు వెచ్చించి రాజకీయాలు చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క నామకరణం ఈ పురపాలక సంఘంలో నూతనంగా వచ్చినటువంటి శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు ఆ కార్యాలయానికి ఒక నిజాయితీపరుడైనటువంటి గత శాసనసభ్యులు శ్రీ కటారి సత్యనారాయణ గారి పేరు పెడితేనే ఈ పురపాలక సంఘంలో అడుగు పెడతాను, లేకపోతే అప్పటి వరకు నేను అడుగు పెట్టనని చెప్పని వారు చెప్పటంలో యాదవ సంఘం అంతా కూడా ఈ రోజున కేరింతలతో ఈ రోజున వారికి హర్షధ్వానాలు తెలుపుకుంటూ, ఆ రోజు మరి ఆయన ఎన్నికల ప్రచారంలో ఒక యాదవ సంఘం మీటింగ్ కనెక్ట్ కండక్ట్ చేసినప్పుడు యాదవ సోదరులందరూ కూడా ఒక ప్రపోజల్ని వెనిగండ్ల రాము గారికి చెప్పడం జరిగింది. ఆ ప్రపోజల్ని ఆయన మనసులో పెట్టుకుని ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తే మీరు చెప్పిన విధంగా మరి ఆయన అంటే గౌరవం నాకు చాలా ఉంది, ఆయన మీద ఎంతోమంది పేద ప్రజలు ఇక్కడ అనేక రకాలుగా ఆయన చేయూతనిచ్చి ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చి మరి కాపాడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆయన. ఆయన పేరు పెట్టడంలో నాకు ఎటువంటి సందేహం లేదు. నేను అధికారంలోకి వస్తే తప్పకుండా ఆయన పేరుని నేను నేను గుడివాడ పురపాలక సంఘానికి పెడతానని చెప్పని ఆ రోజున మరి యాదవ సంఘం మీటింగ్లో ఆయన ఒక మాట మాటిచ్చి గెలిచిన ఎమ్మన్నే ఆయన మొట్టమొదటి ఆయన మొట్టమొదటి వాగ్దానాన్ని కటారి సత్యం గారి పేరుతో ఆయన ఆ వాగ్దానాన్ని మొట్టమొదటి వాగ్దానాన్ని పురపాలక సంఘ అధికారులను పిలిపించి ఈ పురపాలక సంఘానికి కటారి సత్యం గారి పేరుని నామకరణం చేయమని చెప్పని ఆయన ఒక లెటర్ ప్యాడ్ మీద ఆయన ఆయన పురపాలక సంఘానికి ఇచ్చి ప్రపోజల్ని పంపించి, అప్పటి వరకు నేను పురపాలక సంఘంలో అడుగు పెట్టను, ఆయన పేరు ఉంటే ఉంటేనే వస్తానని చెప్పని ఆయన చెప్పటం గుడివాడ పట్టణ యాదవ సంఘ సోదరులందరూ కూడా సోదరి సోదరులందరూ కూడా ఈ ఈ ఈ మరుపురాని ఘట్టాన్ని ఎప్పటికీ మర్చిపోలేరని చెప్పని రాము గారిని రాము గారిని ఇది గనక ఇది తప్పనిసరిగా ఆయన చేస్తారు. ఇది సచిన్ గారి పేరుని అక్కడ మనం చూసుకుంటే చూసుకుంటూ ఉంటే జీవితంలో మనం కానీ మన ముందు తరాలు తర్వాత తరాలు కూడా ఆయన ఆయన ఆస్తులు ఏ విధంగా రాజకీయాల కోసం వెచ్చించారు, ఈ రోజున రాజకీయ నాయకులు ఏ విధంగా డబ్బు సంపాదించుకుంటున్నారో మనందరం తెలుసు. రాజకీయాల్లోకి వస్తే డబ్బును ఎక్కువగా సంపాదించుకోవడం కోసం రాజకీయాల్లోకి వస్తున్నారు. కానీ ఆయనకున్నటువంటి డబ్బుని రాజకీయాల కోసం ఖర్చు పెట్టి రాజకీయాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తికి ఆయనకి ఆ పేరు పెట్టడం ఈ రోజున యాదవ జాతి మొత్తం ఈ వెనిగండ్ల రాము గారిని గుండెల్లో పెట్టుకుని ఆయన ఎప్పుడు కూడా ఆయన అండి వెన్నుదండలు అందిస్తారని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరి గుడివాడ నియోజకవర్గంలో ఒక బీసీలకు మంచి రోజులు వచ్చాయని తెలియజేసుకుంటూ, ఈరోజు గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు మన వెనిగండ్ల రాము గారు గుడివాడ మున్సిపాలిటీకి కటారు సత్యం గారు నామకరణం మరి ఆయన చేయడం, ఆ నామకరణాన్ని ఆ మున్సిపల్ ఆఫీస్ పైన ఆయన ఉండాలని చెప్పేసి ఆదేశాలు చేసి, మరి ఆ నామకరణాన్ని చేస్తేనే నేను మున్సిపల్ ఆఫీసులో ఉంటానని చెప్పేసి ఆయన చెప్పటం, మరి గుడివాడ నియోజకవర్గ యాదవులందరికీ కూడా మరి వారందరూ ఒక చోట మీటింగ్ అయ్యి ఈ రోజున హర్షం వ్యక్తం చేస్తూ ఆయనకి జయ జయధ్వానాలు పలుకుతూ ఈరోజు మరి ఉన్నాము మేమందరం కూడా. మరి ఈరోజు బీసీలందరూ కూడా గతంలో చూసుకుంటే ఎన్ని కులాల్లో అయితే హామీ ఇచ్చారో మాజీ శాసనసభ్యులు అన్ని కులాలు హామీలు కూడా తొంగలో తొక్కి మరి ఐదు సంవత్సరాల పాటు పాలన చేసిన చరిత్ర మరి గత శాసనసభ్యుడిది. మరి ఈ రోజున ఇదే కటారు సత్యం గారి పేరు అసలు వెలుగులో తీసుకొచ్చిన శాసనసభ్యులే నాని. మరి ఆ రోజున పేరు నేను పెడతానని చెప్పేసి పెట్టి యలవర్తి శ్రీనివాసరావు గారి మీద పోటీగా అని ఆ తర్వాత వేరే కమ్యూనిటీని రెచ్చగొట్టిన వ్యక్తే మరి శాసన మాజీ శాసనసభ్యులు కొడాలి నాని అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి అలా ఆ విధంగా కాకుండా ఈ రోజున చిత్తశుద్ధితో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయకముందునే మరి ఈ పేరును మన మనకి మన గుడివాడ నియోజకవర్గ యాదవులకి ఇచ్చి కటారు సత్యం గారి పేరు నిలబెట్టిన చరిత్ర వెనిగండ్ల రాము గారిది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు గుడివాడ నియోజకవర్గ యాదవ సంఘం తరఫున మేమందరం కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
లో ఫస్ట్ చైర్మన్ ఎలక్షన్ జరిగినప్పుడు అడుసుమిల్లి వాళ్ళకైనా సత్యం గారికి హోరాహోరీగా పోటీ జరిగింది. అప్పుడు ఆయనకి ఈయనకి చిరసమానంగా కౌన్సిల్ సీట్లు వచ్చినాయి. రెండు సీట్లు వైశ్యాస్కి వచ్చినాయి. మున్నలూరు బ్రహ్మానందం గారు, మద్ది మోహన్ రావు వాళ్ళిద్దరూ అడుసుమిల్లి వాళ్ళకి ఇదే చేస్తాను అంటే సత్యం గారు వాళ్ళు వెళ్ళటం ఏంటి, మీరు మిమ్మల్నే చైర్మన్ చేస్తానని బ్రహ్మానందాన్ని చైర్మన్ చేసి ఈయన కౌన్సిలర్గా ఉన్నాడు ఆ రోజున. అటువంటి త్యాగాలు ఎన్నో చేశాడు ఆయన. కోనేరు రంగారావు గారికి మినిస్ట్రీ ఆ మినిస్ట్రీ ఇచ్చినప్పుడు నేను నేను ప్రత్యక్ష సాక్షిని. సత్యం గారికి మినిస్ట్రీ వాళ్ళు చిన్నారెడ్డి పాలాడి వెంకటరావు గెస్ట్ హౌస్లో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు ఇక్కడున్న చౌదరీస్ అందరూ కూడా వెళ్ళి అక్కినేని నాగేశ్వరరావు దగ్గరికి వెళ్ళి, సత్యం గారు అసలే పవర్ఫుల్ వ్యక్తి, మినిస్ట్రీ ఇస్తే ఎవరు ఇక్కడ ఇదవ్వం, ఆయనకి ఇవ్వటానికి వెళ్ళలేదు, వేరే ఇవ్వండి అని చెప్పి అబ్జెక్ట్ చేస్తే అప్పుడు లాల వెంకటరావు గారిని ఇన్ఛార్జిగా పంపించి కటారి సత్యం గారు ఎవరికి చెప్తే వాళ్ళకి మినిస్టర్ ఇమ్మనంటే ఆయన రంగారావు గారిని పిలిచి ఈ కోనేరు రంగారావుకి మినిస్టర్ ఇమ్మనమని చెప్పి ఆయనకు వచ్చిన అవకాశాన్ని కూడా వదులుకుని త్యాగం చేసిన వ్యక్తి. అటువంటి త్యాగాలు ఎన్నో చేశాడు ఆయన. ఆయన పేరు ఈ కళ్యాణ మండపానికి పెడుతున్నారంటే, మున్సిపల్ ఆఫీసుకి పెడుతున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మాటలు కూడా రావట్లేదు. రా ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకుని రాము గారు చేసినందుకు ఆయనకి మా సంఘం తరపున, మా తరపున, అందరి తరపున ఎల్లవేళ కృతజ్ఞమై ఉంటామని చేస్తాం.
ముప్పై మూడో వార్డు నందు జరిగిన పేద కళాకారులకు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు పాల్గొన్నారు. గుడివాడ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు నెరుసు చింతయ్య ఆధ్వర్యంలో ప్రతి నెల పేద కళాకారులకు ఈ విధంగా పెన్షన్ల పంపిణీ చేయడం అభినందనీయమని కొనియాడారు. కళాకారులు మొదటి నుండి తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచారని, కళాకారుల కోసం గతంలో కైకాల కళామందిరం నిర్మాణం కూడా నిర్వహించడం జరిగిందని ఎలవర్తి శ్రీనివాసరావు తెలియజేశారు. గత ప్రభుత్వం కళాకారులను పట్టించుకోకపోవడం వల్ల అనేక మంది ఇబ్బంది పడ్డారని, ఇకపై కళాకారులకు మంచి రోజులు రాబోతున్నాయని ఎలవర్తి అన్నారు. ఈ కార్యక్రమంలో వసంతవాడ దుర్గారావు, కొలుసు రాజా పాల్గొన్నారు.
ఒక్క నిమిషం.
ఈరోజు కళాకారుల సమాఖ్య తరఫున, సంఘం తరఫున పేద కళాకారులకి ఎన్నో సంవత్సరాల నుంచి దాతల సహకారంతో మరి పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం, అట్లాగే తెలుగుదేశం పార్టీ విజయం సాధించిన సందర్భంగా కూడా అభినందన చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ, ఒక కళాకారుడు పెట్టినటువంటి పార్టీ ఇది. సో అటువంటి పార్టీలోనే ఆనాటి నుంచి ఈనాటి వరకు కళాకారులందరూ కూడా ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా కూడా మరి ఆ పార్టీతోనే ఉన్నారు. తప్పనిసరిగా మరి ఆ కళాకారులందరినీ కూడా నిరసింతయ్య గారు ఆయన ఏ హోదాలో ఉన్నా కూడా వాళ్ళందరినీ కనిపెట్టుకుని ఈవెన్ కరోనా టైంలో కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకుండా సాధ్యమైనంత వరకు చూసినటువంటి వ్యక్తి చింతయ్య గారు. మరి అటువంటి చింతయ్య గారి ఆధ్వర్యంలోనే గతంలో ఈ కళాకారుల సంఘానికి ఒక ఐదు లక్షల రూపాయలు లాస్ట్ టైం గవర్నమెంట్ ఉన్నప్పుడు తీసుకొచ్చాం. తప్పనిసరిగా ఎప్పుడైతే కళాకారులు బాగుంటారో, ఎప్పుడైతే కళాకారులు ఆనందంగా ఉంటారో ఆ ప్రాంతం బాగుంటుందనేది ప్రతి ఒక్కరూ చెప్పుకునేదే. తప్పకుండా మా గుడివాడ సుభిక్షంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలనుకునేటువంటి వ్యక్తులు మేము. కాబట్టి మీ అందరికీ కూడా నెర్సు చింతయ్య గారి ఆధ్వర్యంలో నా తరఫున, ఎందుకంటే నాకు గుడివాడలో అత్యంత ఆత్మీయుడు, అటువంటి వ్యక్తి మీ సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాడు. తప్పనిసరిగా నేనైతే ఏదన్నా ఒకటి పట్టుకుంటే వదలను. ఎట్టి పరిస్థితుల్లోనూ రాబోయే ఐదు సంవత్సరాల్లో కనీసం మీ కళాకారులకు ఒక యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి ప్రతి సంవత్సరం పది లక్షలు కళాకారుల సంఘానికి తీసుకొచ్చి తప్పనిసరిగా నాటకాలను ఏర్పాటు చేస్తాం. దాంట్లో ఇంకెక్కువ తీసుకొచ్చినా తగ్గ తగ్గకుండా తీసుకొస్తాం ఖచ్చితంగా యాభై లక్షలకి. కాబట్టి అట్లాగే ఎప్పుడు కూడా పనిచేసే వ్యక్తులకి, నీతి ధర్మం న్యాయం ఉన్నటువంటి వ్యక్తులకి ఎప్పుడు ఆ భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి. పదవులు అనేది మనం కోరుకుంటే రావు. అయ్యి ఎక్కడైతే నైపుణ్యం ఉందో, ఎక్కడైతే టాలెంట్ ఉందో, ఎక్కడైతే కమిట్మెంట్తో పని ఉందో వాళ్ళకి పదవులు అయ్యే ఎత్తుక్కుంటూ వచ్చేస్తూ ఉంటాయి. మనమేమి దానికోసం ఆలోచించక్కర్లేదు. తప్పకుండా మీ సమాఖ్యకి మంచి భవిష్యత్తు ఉంటుంది. మీ సమాఖ్యకి సంబంధించినటువంటి మీ అధ్యక్షుల వారు మంచి హోదాలోనే ఉంటారని చెప్పి తప్పనిసరిగా ఆశిస్తున్నాను.
మనం కళాకారుల్ని మనం ఏదైనా చెప్పుకుందాం, పురపాలక సంఘానికి మనం ఏదైనా చెప్పుకుందాం అని కౌన్సిల్ అందరినీ కూడా అడిగి అందరి ఆమోదంతో ఆ రోజున లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చి ఇక్కడ కొన్ని నాటకాలు మరి పెట్టడం కూడా జరిగింది. అలా ప్రతిదీ కూడా ఐదు లక్షల రూపాయలు మళ్ళీ కళాకారుల సంఘం మన చంద్రబాబు నాయుడు గారు ఒక బడ్జెట్ని ఏర్పాటు చేసి కళాకారులకు కొంత నిధిని ఏర్పాటు చేసి కొంత అమౌంట్ని ఇవ్వటం జరుగుతుంది ప్రతి సమస్యకు కూడా. అలాంటి తరుణంలో మేము కళాకారుల సంఘం నుంచి ఆయన్ని, సార్ మరి మా సంఘం నుంచి కూడా మేము పది నాటకాలు ఆడదాం అనుకుంటున్నాం, మీరు ఒక ఐదు లక్షల రూపాయలు తగ్గకుండా మీరు మాకు చేసి పెట్టాలని చెప్పని నేను అడిగితే వెంటనే ఆయన దేవినేని ఉమా గారి దగ్గరికి, మినిస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఆయన కూడా మాతో పాటు వచ్చి ఉమాగారితో మాట్లాడి ఉమాగారితో చెప్పించి ఆయన ఇది సంఘం కదా, ఇది కళా కళా సంస్థ కాదు కదా, పుట్టి సంఘమే కదా అని చెప్పని ఆయన అడిగినప్పటికీ ఇది మా సంఘమే, కానీ మేము చ కళాకారులకి సహాయ సహకారాలు అందిస్తాం కాబట్టి ఈ సంఘం నుంచి పది నాటకాలు మీరు ఇవ్వాల్సిందే అని చెప్పని ఉమాగారితో చెప్పించిన ఘనత మా యలవర్తికి దక్కిందని చెప్పని ఈ సందర్భంగా నేను చెప్పుకుంటూ ఆ రోజున మరి ఐదు లక్షల రూపాయలు తీసుకుని మరి ప్రతి పది నాటకాలు ఇక్కడ బ్రహ్మాండంగా ఘనంగా ఏర్పాటు చేసి ఆ రోజున ఫంక్షన్లో చైర్మన్ గారిని, రావెంకటేశ్వర గారిని అందరినీ పిలుచుకుని సన్మానం లాస్ట్ ముగింపు ముగింపు నాటకం రోజున వారికి సన్మానం కూడా చేసుకోవడం జరిగింది. అట్లా ప్రతి అడుగు ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు సార్ మాకు మేము బియ్యం పంచాలనుకున్నాం, నన్ను ఏమంటారు, ఓ పదివేలు ఇవ్వండి సార్, ఇగో తీసుకెళ్ళండి, ఇట్లా ఇంకొక ఐదు వేలు ఇవ్వండి సార్, ఇంకో పదివేలు ఇవ్వండి సార్, ఇట్లా అనేక సార్లు మాకు కరోనాలు వచ్చినప్పుడు ఆయన సహాయ సహకారాలతో కళాకారులకి ఎప్పుడు కూడా సహాయం చేస్తానే ఉన్నాము. ఎప్పుడు కూడా మేము మర్చిపోకుండా ఆయన మేము ఎప్పుడు పిలుచుకుంటానున్నాం. ఇక ముందు కూడా ఎప్పుడు కూడా మాకు కళాకారుల సంఘం అన్నా కళాకారులన్నా యలవర్తి శ్రీనివాసరావు గారు ముందుంటారని చెప్పని ఈ సభాముఖంగా చెప్పుకుంటూ, అలాగే ఆయన ప్రోత్సాహం రాబోయే రోజుల్లో ఇంతకుముందు చెప్పారు, తప్పనిసరిగా చెప్పిన విధంగా కళాకారులను దృష్టిలో పెట్టుకుని వారికి అనేక నాటకాలు వాళ్ళ మొహాల్లో ఆనందాన్ని మరి మనమంతా కూడా చూడాలని చెప్పని ఆయన చక్కగా ప్రోత్సహిస్తారని చెప్పని ఈ సభాముఖంగా కోరుకుంటూ, ఇదే సందర్భంగా ఈ రోజున మరి అత్యధిక మెజారిటీతో మరి గుడివాడ ప్రజలు, ముఖ్యంగా మా కళాకారులకి ఒక రోజున ఇట్లాగే పెన్షన్లు ఇస్తుంటే లాస్ట్ లాస్ట్ మంత్ మన కళాకారులు ఏ ఒక్క ఒక్క ఓటు కూడా మీ కుటుంబ సభ్యులతో సహా ఏ ఒక్క ఓటు కూడా మనం రాము గారికి వేసి అఖండ మెజారిటీతో మనం గుడివాడలో మనం గెలిపించుకుని సగర్వంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి మన నాటక రంగాన్ని కళకళలాడే విధంగా మనం చూసుకుందామని చెప్పని వాళ్ళకు రోజున మరి ఇదే ఇక్కడే ఇదే వేదిక మీద నేను చెప్పడం జరిగింది.
భక్తులు. హలో
ఆ విధంగా వాళ్ళు ఉత్సాహంగా ఏ కళాకారుడు కూడా ఒక్క ఓటు కూడా పోనివ్వకోకుండా వాళ్ళ కుటుంబ సభ్యులతో కానీ చుట్టాలతో బంధువులతో కానీ అన్ని ఓట్లు కూడా వాళ్ళు బ్రహ్మాండంగా సహకరించి ఈ రోజున మంచి మంచి మెజారిటీతో ఈ రోజున వెనిగండ్ల రాము గారిని గెలిపించడం జరిగింది.
హలో
ఈ వెనిగండ్ల రాము గారిని మంచి మెజారిటీతో గెలిపించారు. ఆయన కూడా మరి వచ్చిన వెంటనే మరి మేము ఆ రోజున యాదవ సంఘం మీటింగ్ పెడితే ఆ యాదవ సంఘం మీటింగ్లో మాకు కటారి సత్యనారాయణ గారి పేరుని పురపాలక సంఘానికి పెట్టాలని చెప్పని ఒక చిన్న అర్జీ ద్వారా యలవర్తి శ్రీనివాసరావు ద్వారా చెప్పిస్తే ఆయన మొట్టమొదటి సంతకాన్ని నేను గుడివాడ పురపాలక సంఘంలో అడుగు పెట్టాలంటే అడుగు పెట్టాలంటే ముందు కటారి సత్యనారాయణ గారి పేరుని అక్కడ నమోదు చేసిన రోజునే పురపాలక సంఘానికి వస్తానని చెప్పని చెప్పినటువంటి మహానుభావుడు మన శాసనసభ్యుడు అని చెప్పని, మాట తప్పని మడమ తిప్పని నాయకుడు మన వెనిగండ్ల రాము గారు అని చెప్పని ఈ సందర్భంగా నేను చెప్పుకుంటూ, ఆయనకి మరి ఆయనకి యాదవ సంఘమే కాకుండా కళాకారుల సంఘం కూడా ఎప్పుడు కూడా మా గుండెల్లో పెట్టుకుని ఆయన్ని ఎప్పుడు కూడా మేము పూజిస్తామని చెప్పని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే ఎన్నికల్లో యాభై వేలు కాదు లక్ష మెజారిటీతో రాము గారిని గెలిపిస్తామని చెప్పని ప్రామిస్ చేస్తూ మేము మీకు మాటిస్తూ, అలాగే కళాకారులందరికీ కూడా మరి ఇంకొకసారి శుభాభివందనలు తెలుపుకుంటూ, మరి కొత్త పార్టీ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మీరంతా కూడా ఆనందంగా ఉన్నారు.
భక్త మహాజనులారా, భక్తులకు మనవి. మొన్న హనుమాన్ జయంతి సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి అన్న ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులు జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. మీ చేతుల్లో ఉన్న ధన రూపైనా కానీ వస్తు రూపైనా కానీ స్వామివారికి కానుకలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఏదో.
పోషకులు, కళాబంధు మున్సిపల్ ఎక్స్ చైర్మన్ గారు యలవర్తి శ్రీనివాసరావు గారికి, అలాగే కళాకారులకు ఏ ఇబ్బంది వచ్చినా ముందు నడిపించే మహోన్నత వ్యక్తి మా గౌరవ అధ్యక్షులు నెరుసు చింతయ్య గారికి, విచ్చేసిన పెద్దలందరకు, నా తోటి కళాకారులకు నా హృదయపూర్వక అభినందనలు.
అభయాంజనేయ స్వామివారి సన్నిధిలో మొన్న హనుమ జయంతి అయిన సందర్భంగా ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి అన్న ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ప్రతి నెల ఇరవై ఒక్క మంది పేద కళాకారులకి పెన్షన్ ఇస్తున్నందుకు మేము చాలా ఆనందపడుతూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాం.
భక్తులు
Ramoji group of chairman Ramoji Rao మరణం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఈ రోజు గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము హైదరాబాద్ చేరుకుని రామోజీరావు భౌతిక కాయానికి నివాళులు అర్పించారు. నేడు జరిగిన అంతిమ యాత్రలో రాము సైతం పాల్గొని రామోజీరావుకు ఘన నివాళులు అర్పించారు. సినీ రంగంలోనే కాకుండా పాత్రికేయ రంగంలో ఆయన చేసిన కృషి ఎన్నటికీ మరువలేనివని, గుడివాడ వాసిగా ఆయన సాధించిన కీర్తి ప్రతిష్టలు దేశానికి గర్వకారణమని రాము కొనియాడారు. ఆయన పేరు గుడివాడలో శాశ్వతంగా నిలిచిపోయేలా తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా ప్రయత్నిస్తుందని తెలిపారు. నేలమహల్ రోడ్లో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం నందు హనుమాన్ జయంతి వేడుకలు ముగింపు కార్యక్రమంలో భాగంగా నేడు భారీ అన్న సమరాధన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించే అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా ఎంతో వైభవంగా ఈ ప్రాంతంలో హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, ఈ సందర్భంగా శాంతి నిమిత్తం వందలాది మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని ఆయన కొనియాడారు. స్వామివారి ఆశీస్సులతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఆయన కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ చింతయ్య మరియు కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం ఇప్పటికీ ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ హనుమత్ జయంతి అవగానే ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం హనుమత్ జయంతి అయిన ఆదివారం వారం రోజుకి అన్న సమారాధన కార్యక్రమం అత్యంత వైభవంగా మన అభయాంజనేయ స్వామి వారి మందిరంలో జరుగుతుంది.
ఏ బాబు రే.
భక్తుల సహాయ సహకారార్థం భక్తుల సేవలో స్వామి ప్రతినిత్యం ధూపదీప నైవేద్యాలతో, ప్రతి మంగళవారం విశేషమైన సాయంకాలం పూజలతో, భజనల కార్యక్రమాలతో, ప్రసాదాలతో జరుగుతుంది. ఇప్పటికి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎంతో విధంగా దీనికి అందరూ మన వార్డు మన వార్డు కౌన్సిలర్ గారు, మాజీ కౌన్సిలర్ చింతయ్య గారు, బలరాం గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో సోయా రాజేష్ గారు చాలామంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరి ఆశ వలన అందరి భక్తుల సహాయ సహకారాలతో ఈ అన్న సమారాధన జరుగుతుంది. వారికి ప్రతి సంవత్సరం శుభాకాంక్షలు. అభయ ఆంజనేయ స్వామి సర్వకాల సర్వావస్థలను కాపాడవలసిందిగా కోరుతున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రైల్వే ఫ్లైఓవర్ పనులను పరిశీలించి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించిన రాము. వ్యాపారస్తులు సమస్యలు తెలుసుకుని స్వయంగా పనులను పరిశీలించిన రాము. రామోజీరావు అంతిమ యాత్రలో పాల్గొని ఆయన భౌతిక కాయానికి ఘన నివాళులర్పించిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. గుడివాడలో రామోజీరావు పేరు చిరస్థాయిగా నిలిచిపోయేలా చూస్తానని తెలిపిన రాము.
నూతన మున్సిపల్ కార్యాలయానికి మాజీ ఎమ్మెల్యే కటారి సత్యనారాయణ పేరు పెట్టడంపై హర్షం వ్యక్తం చేసిన యాదవ సంఘం పెద్దలు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఎమ్మెల్యేగా రాము చరిత్రలో నిలిచిపోతారంటూ అభినందనలు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి V TV NEWS లో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
Audio Jungle.